కుప్పంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరకు కుప్పం మూడు రాష్ట్రాల కూడలిలో ఉండటం వల్ల భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. జాతరలో ముఖ్యమైన అమ్మవారి శిరస్సు ఊరేగింపులో పాల్గొనేందుకు కుప్పం పరిసర ప్రాంతాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. భక్తుల రాకతో కుప్పం పట్టణం జనసంద్రాన్ని తలపించింది. అమ్మవారి అగ్నిగుండం ప్రవేశాన్ని సోమవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి శిరస్సుకు కుప్పం పట్టణంలోని చెరువు కట్ట వద్దనున్న బావిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి శిరస్సు ఊరేగింపు నిర్వహించారు.